హై వ్యూవర్స్, ఈరోజు YCP వాళ్ళు ఓ రకంగా కొంతమందిని మేధావులంటూ ముందుకు తీసుకువచ్చి వారి కరపత్రం Sakshiలో కొన్ని ఆర్టికల్స్ లాగా వాళ్ళు ఇస్తుంటే నాకు అనిపించింది, అమరావతి మీద విషం కక్కటానికే ఈ YCP ఉందా? అమరావతి అంటే దేవతల రాజధాని, ఇంద్రుడి రాజధాని. అలా ఈ ఆంధ్ర రాజధానిని స్వాధీనం చేసుకోవటానికి, దేవలోకంలో ఇంద్రుడి రాజధాని కైవసం చేసుకోవడానికి, లేదంటే దాన్ని నాశనం చేయడానికి అన్నట్టు రాక్షసులు పోరాడేవాళ్ళు, లేదా రాక్షసులు యుద్ధం చేసేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఈ అమరావతి నాశనం చేయాలి, ఈ అమరావతి ఎటుపోతే కన్స్ట్రక్షన్ జరగకూడదు అన్నట్టు ఈ YCP వాళ్ళు చేస్తున్నట్టు నాకు అనిపిస్తాను. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. ఎంత ఘోరం అండి అసలు. అరే రెండు వేల పంతొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఐదేళ్ళు అధికారంలో ఉండి అమరావతిలో నిర్మాణాలు బ్రహ్మాండంగా సాగుతుంటే వాటిని కూడా ముళ్ళ కంచెలతో మొత్తం కప్పేశారు కనపడకుండా. రోడ్లు ధ్వంసం చేసేసారు, రోడ్లకు వినియోగించే మెటీరియల్ పట్టుకెళ్ళిపోయారు, సర్వనాశనం చేసి పెట్టేశారు. అదేమంటే మూడు రాజధానులు. అసలు మూడు రాజధానులు ఏంటో బాబు అంటే వెళ్ళి సౌత్ ఆఫ్రికా చెప్తారు, అదే దేశమే బాబు అండ్ రాజకీయంగా వాళ్ళ ఇష్యూస్ వల్ల అట్లా ఉన్నాయిరా బాబు అంటే, ఆహా లేదు అదే కరెక్ట్ అదే కరెక్ట్. మరలా కొంతమంది బ్యాచ్ని రెడీ చేస్తారు, రాయలసీమకంటూ కర్నూలు అంటూ, ఉత్తరాంధ్రకు వైజాగ్ అంటూ, ఇదిగో ఇక్కడ వచ్చేసి అమరావతి అంటూ. అసలు బుద్ధి బుర్రాజ్ఞానం ఎవడన్నీ ఇట్టినట్టు ఒప్పుకుంటాడా? ఇది కరెక్ట్ కాదురా బాబు అంటే, లేదు కరెక్ట్ కరెక్ట్ అని చెప్పేసి అన్నారు. ఆ మూమెంట్లో అధికారం ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత వీళ్ళ చేత ఏదో చెప్పించారు, అయిపోయింది. చివరికి జనాలకు అర్థమైంది, ఈ YCPని పాతాళానికి తొక్కితేనే, YCPని భూస్థాపితం చేస్తేనే అమరావతి కన్స్ట్రక్షన్ జరిగింది, ఆంధ్రప్రదేశ్ బాగుపడింది, ఆంధ్రులంతా గొప్పగా ఉంటారని అనుకొని వారిని పదకొండు స్థానాలకు పరిమితం చేస్తే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. ఇక ఇప్పుడు ప్రొఫెసర్ హరగోపాల్ ఎవరైనా తెలంగాణ వ్యక్తి. ప్రొఫెసర్ అని వాడు ఎందుకు యూజ్ చేస్తున్నాను నేను? ఆయన మీద గౌరవం ఉండబట్టి. కానీ అది నిలుపుకుంటాడు ఆయన. ఆయనకి అభివృద్ధి అంటే ఏంటి? ఏ కాడికి వ్యవసాయం, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నప్పుడు రోడ్లు వేయటాలు, బ్రిడ్జిలు కడతాలు, ఇవి ఉండకూడదు ఆయన దృష్టిలో. ఎందుకంటే నక్సలిజం, మావోయిజం వాళ్ళంతా కూడా ఏంటి, పెట్టుబడిదారులకి అండ్ కార్పొరేట్లకి మొత్తం వాళ్ళు వ్యతిరేకం అన్నట్టు. ఇప్పటికి ఆల్మోస్ట్ చాలా చోట్ల మారిపోయింది అది. అంతెందుకండి, రష్యా తీసుకోండి, చైనా తీసుకోండి, ఎవరు వాళ్ళు? కమ్యూనిస్ట్ దేశాలు బ్రహ్మాండంగా డెవలప్ అయ్యాయి. గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్కి వాళ్ళు అలవాటు పడ్డ ముందుకెళ్ళారు. బట్ మన దగ్గర దిక్కుమాలినటువంటి పాతకాలపు అనకూడదు కానీ కమ్యూనిజం నాకు చాలా ఇష్టమండి. లెనిన్, కార్ల్ మార్క్స్, ఇలా ఉద్ధరణుల యొక్క జీవిత చరిత్రలు కావచ్చు, వాళ్ళు ఇక్కడ ఎన్నో చదివి చదివి ఉన్నటువంటి వ్యక్తిని నేను. బట్ ఈరోజు అదే కమ్యూనిజం పేరుతో కొంతమంది చేస్తున్న హడావుడి, పేదరిక నిర్మూలన జరగాలంటే అలా చేయాలి ఎలా చెప్పు చెప్తూ మేధావులు అంటే చేస్తున్న వాళ్ళ హడావుడి చూసి సిగ్గేస్తుంది, వీళ్ళని ఇంకా ఎవర్రా మేధావులు అనుకుంటుంది అని. ఇప్పుడు హరగోపాల్ వచ్చేసి ఏమంటారండి, రాయలసీమ డెవలప్మెంట్ లేదా, ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ లేదా, రాయలసీమ ప్రత్యేక అభివృద్ధి మండలి ఉండాలా, రాయలసీమకి రాజశేఖర రెడ్డి మంచి చేశాడు ఇంకెవరు చేయలేదా, చంద్రబాబు నాయుడు అంటే ఇలా పడదండి.
చంద్రబాబు నాయుడు చేసే డెవలప్మెంట్ వీళ్ళకి నచ్చదండి. అండ్ అన్నిటికి మించి ఆంధ్రప్రదేశ్ డెవలప్ కాకూడదు, అమరావతి నిర్మాణం జరగకూడదు, అది వీళ్ళకి మెయిన్ ఇది. అందుకు ఏపీ మీద ఏ పని మీద వెళ్ళాడంటే తెలియదు ఈయన హరగోపాలు. ఆ Sakshi వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. మరి వాళ్ళు లీడ్ ఇచ్చారో ఆయన చెప్పేది ఒక ఆర్టికల్ వేసేసారు. ఏమన్నట్టు, అమరావతి అది ఓ రకంగా విభజనకు ఏమంటారు, ఆంధ్రప్రదేశ్లో జనాల మధ్య వచ్చేసి చిచ్చు పెట్టిద్ది అన్నట్టు, ప్రాంతీయ వైషమ్యాలు రెచ్చగొట్టిద్ది అన్నట్టు. ఏ రకంగా స్వామి? అండ్ ఇంకా ఏ శర్మ ఎవరో వైజాగ్లో ఉంటాడు, ప్రజల తరఫున పోరాటం చేస్తాడు, క్వశ్చన్ చేస్తాడని చెప్పేసి ఒక పేరు. బట్ ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదు సంవత్సరాలకు సైలెంట్గా ఉండి, విధ్వంసాన్ని పడిన జగన్మోహన్ రెడ్డి చూస్తూ సైలెంట్గా ఉండి, ఈరోజు వాక్ స్వాతంత్రం మాట్లాడండి అని చెప్పేసి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఫ్రీడమ్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి సంబంధించి ఆ కూటమి గవర్నమెంట్ మీద అమరావతిలోని అరవై వేల కోట్లు పెట్టుబడి ఏంటి, మరి మిగతా ప్రాంతాలు డెవలప్ కావద్దా? అయ్యా శర్మ గారు, మీరు రిటైర్డ్ ఐఏఎస్ అంటున్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఆదాయం వస్తుంది ఏ ప్రాంతం నుంచి? ఉత్తరాంధ్ర నుంచి, రాయలసీమ నుంచి. చాలామందికి తెలియదండి, శ్రీ సిటీ అని శ్రీ సిటీ అని ఒక ఇండస్ట్రియల్ జోన్ క్లస్టర్ లాంటిది ఉంది. మన ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీస్ అక్కడ ఉన్నాయి, వరల్డ్లో టాప్ మోస్ట్ కంపెనీస్ అక్కడ ఉన్నాయి. భారతదేశంలో ఎక్స్ట్రాడినరీ అయినటువంటి ఒక ఇండస్ట్రియల్ జోన్ ఏదైనా ఉంది అంటే శ్రీ సిటీ. అటువంటిది శ్రీ సిటీ రాయలసీమ అండి. అండ్ కియా మోటార్స్ ఎక్కడ? రాయలసీమ. మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ మొబైల్ సంబంధించి తిరుపతి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రానిక్ కానీ ఆటోమొబైల్ కానీ పెద్ద పెద్ద యూనిట్స్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయంటే మొత్తం రాయలసీమలోనే ఉన్నాయండి. మీకు కోస్తాలు తీసుకున్న నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, గుంటూరు కానీ, కృష్ణా కానీ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి కానీ, ఈ ఐదారు జిల్లాలు మీరు ఒకసారి క్యాల్కులేట్ చేయండి అండి. ఏ అంత పెద్ద మీకు గొప్ప కంపెనీలు ఏం కనపడవు. మన ఉత్తరాంధ్ర అందులో వైజాగ్ చుట్టుపక్కల కనుక చూస్తే మొత్తం ఏమంటారు IT industries ఏంటి, ఆటోమొబైల్ ఏంటి, తర్వాత ఫార్మా ఏంటి, బ్రహ్మాండంగా అసలు అదైతే. Then Srikakulam Vizianagaram వచ్చేసి ఆల్రెడీ ఇప్పుడు డెవలప్ అవుతూనే ఉండే. అటు ఇటుగా నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలు ఇవి ఓ రకంగా వెనకబడి ఉన్నాయని చెప్పుకోవాలంటే. కానీ వీళ్ళకి నీటి వసతులు ఉండటం, మధ్యలో ఉండటం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కూడా ఓకే బాగానే కనిపిస్తూనే ఉండే. బట్ వాస్తవానికి ఈరోజు అమరావతిని రాజధానిగా ఎంపిక చేయటం ఎక్స్ట్రాడినరీ డెసిషన్ అసలు. అమరావతి డెవలప్ చేస్తూ ఏవైతే అమరావతి మీద పెట్టుబడులు పెడుతున్నారో, అమరావతిలో అప్పులు తెచ్చి మరీ నిర్మాణాలు సాగిస్తున్నారో అవన్నీ కూడా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా ఆ అమరావతిలోనే ఆ నిర్మాణాలు జరిగిన తర్వాత అమరావతిలోనే అరౌండ్ ఎనిమిది వేల ఎకరాల పైగా భూమి ఉంటుంది. దానిని వేరే వాళ్ళకి అమ్మటం ద్వారా కానీ ఈ నిర్మాణాలు కట్టేసి వీటికి అద్దెకి ఇవ్వటం కానీ బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి రాష్ట్రానికి. అవన్నీ కూడా ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక్కరి మీద కూడా భారం అన్నది పడదు అమరావతి వల్ల. అద్భుతమైన రాజధాని నిర్మాణం జరగటం వల్ల ఆంధ్రప్రదేశ్ అన్నది ఎక్స్ట్రాడినరీ వేలో ప్రపంచానికి కనపడింది. అమరావతి అనేది రాజధానిగా ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉండటం ద్వారా ఆంధ్ర కనెక్టివిటీ వైజ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓ రకంగా చెప్పాలంటే ఈరోజు అన్ని రాష్ట్రాల ప్రజల వాళ్ళు కూడా ఆలోచిస్తుంది, చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి మనకుంటే బాగుండు గతంలో అనుకున్నాం, ఇప్పుడు కూడా ఆయన అలాగే ఉన్నాడు రా అని అనుకుంటున్నారు. ఇవన్నీ చూసి YCPకి దడబుడుతూ ఇక YCP పాతాళానికి తొక్కేస్తారా, రేపటి రోజు మనం ఓట్లు అడగాలంటే ఇక ఏ కనిపించరని ఇప్పటి నుంచి మరలా విషం చిమ్ముతూనే ఉన్నారు. మేధావులు అంటూ ఎవరెవరైనా పట్టుకొచ్చి వాళ్ళ చేత ఆర్టికల్స్ రాపిస్తున్నారు. అదేమంటే మరి వాళ్ళకి ఏమైనా ఇచ్చారో మరి వాళ్ళే ఇచ్చారో మరి మనకు తెలియదు అవన్నీ. బట్ నేను చెప్తాను సింపుల్గా, YCP బతికున్నంత కాలం ఆంధ్రప్రదేశ్ డెవలప్ కానివ్వరు, ఆంధ్రప్రదేశ్ యొక్క నాశనమే జగన్ కావాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు చూడండి, రోడ్లు లేవు. ఏంటంటే మీకు రోడ్లు కావాలా పథకాలు కావాలా అన్నారు. పథకాల ద్వారా డబ్బులు ఇస్తున్నారు కరెక్టే, మరి కనీస సౌకర్యాలు ఉండాలి కదంటే ఆ డబ్బులతో మీరే నేర్చుకోండి. ఇదేంటే బాబు ప్రకృతి వనరులు మొత్తం దోచేసుకున్నారు ఏంటి అంటే, మరి మీకు డబ్బులు ఎలా ఇవ్వాలి? వీటి ద్వారానే. అప్పులు తీసుకొస్తున్నారు కదంటే తీసుకొస్తాం, ప్రజలకే ఇస్తున్నాం అవన్నీ అంటాడు. అసలు ఏ మాత్రం ఎక్కడ కూడా ఒక పరిపాలన అంటే తెలియని వాళ్ళు పరిపాలిస్తే ఎలా ఉండిద్దో అదే జగన్మోహన్ రెడ్డి చూపించాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య. ఇప్పుడు కొత్తగా మరలా బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నటువంటి అమరావతిని ఆంధ్రప్రదేశ్ని చూస్తూ కుళ్ళుతూ విషయాన్ని కక్కుతూ ఎవరైనా పట్టుకొచ్చి ఆ సాక్షిల ఆర్టికల్స్ ఆ YCPల నోటేమిటి అశుద్ధపు మాటలు. అంతిమంగా వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా YCPని ఏ మాత్రం ఆంధ్రప్రదేశ్ పార్టీ అనుకున్నారంటే అది మీకే చాలా నష్టం. ఏ మాత్రం ఆ సాక్షిని ఒక పేపర్ అనుకున్నారంటే అది మీకే రానున్న రోజుల్లో లేనిపోయిన కొత్త కష్టాలు తీసుకొచ్చి పెట్టింది. అంతిమంగా ఇప్పటికన్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రియలైజ్ అవ్వాలి, కూటమి ప్రభుత్వం రియలైజ్ అవ్వాలి. అమరావతి మీద కానీ ఆంధ్రప్రదేశ్ మీద కానీ ఎవడైనా విషపరాతలు రాస్తున్నా, విషపు కూతలు కూస్తున్నా వాళ్ళని తీసుకుని లోపలేయండి. ప్రాథమిక హక్కులు ఉంటాయి ఎంతవరకు, there is ప్రతి దానికి లిమిట్ అనేది ఉంటుంది. చంద్రబాబు గారు దయచేసి మీరు ఆలోచించండి.